హాయ్ ఎవ్రీవన్, మా పిల్లలకైతే అజియోలో డ్రెస్సెస్ అయితే ఆర్డర్ చేశాను. సమ్మర్ అనేసి ఒక ఫ్రాక్ అయితే ఆర్డర్ చేశాను. ఈ ఫ్రాక్ వచ్చేసి 190 రూపీస్. ఇంకా టీ షర్ట్స్ కూడా అయితే ఆర్డర్ చేశాను. ఈ టీ షర్ట్స్ అయితే క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఈచ్ వన్ 120, 130 అలా అయితే వచ్చాయి. ఇంకా బ్లూ కలర్ టీ షర్ట్ కూడా ఆర్డర్ చేశాను. ఈ blue colour T shirts each one 90 రూపీస్కి అయితే వచ్చింది. ఇంకా క్వాలిటీ వైజ్ అయితే సూపర్గా ఉన్నాయి. ఈ ఆరెంజ్ కలర్ టీ షర్ట్ కూడా 90 రూపీస్కి అయితే వచ్చేసింది. క్వాలిటీ వైజ్ అయితే సూపర్గా ఉన్నాయి. ఈ స్కై బ్లూ కూడా 90 ఆర్ 80 రూపీస్కి అయితే వచ్చింది. ఇంకా ప్యాంట్ అయితే ఆర్డర్ చేశాను. ఈ ప్యాంట్ అయితే 80 రూపీస్, ఓన్లీ 80 రూపీస్. ఈ ప్యాంట్ కూడా 80 రూపీస్. ఇలా అయితే ట్యాగ్ అయితే ఇచ్చారు. ఎలా రిమూవ్ చేసుకోవాలో మాకైతే అసలు అర్థం అయితే కావట్లేదు. ఇంకా ఈ ప్యాంట్ అయితే అరౌండ్ 80 రూపీస్ are 90 రూపీస్కి అయితే వచ్చేసాయి. క్వాలిటీ వైజ్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంకా పైజామా టైప్స్ అయితే ప్యాంట్స్ అయితే తీసుకున్నాను. ఇవి 5 పీసెస్ అయితే వచ్చాయి. ఈచ్ వన్ 130 రూపీస్కి అయితే వచ్చేసాయి. క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. వీటికి ఓన్లీ డిజైన్ ఒక్కటి ఇచ్చారు. స్టారు, బటర్ఫ్లై, ఇలాగా ఫిష్, ఇంకా కొన్ని కొన్ని రకాలైతే ఇచ్చేసారు. క్వాలిటీ వైజ్ చాలా చాలా సూపర్గా ఉన్నాయి. మీకు కూడా నచ్చితే తీసుకోండి, చాలా బాగా ఉన్నాయి. ఇలా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం subscribe చేసుకోండి.